జ్యోత్స్న సుమిత్రను పక్కకు తీసుకొని వచ్చి నువ్వు దీపకు తల్లిగా నించొని బావకి దీపకి పెళ్లి చెయ్యాలమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నువ్వు కుదరదు అంటే ఎలా అవుతుంది, తాతయ్య మాట ఇచ్చేశారు, ఆయన మాటని నువ్వు కొట్టేస్తావా? అలాగే నాన్న కూడా తన మాటని నిలబెట్టుకోవాలి అంటే నువ్వు ఎలాగైనా సరే తల్లి స్థానంలో నించోవాలమ్మా. నేను దీప తాళిని తెంచేశాను, ఆ రిగ్రెట్ నాకు ఉంటుంది కదా, అలాంటప్పుడు నా మనసులో నుండి అది పోవాలి అన్నా సరే నువ్వు దీపకి అమ్మ స్థానంలో ఉండి తనకి పెళ్లి చెయ్యాలి, అలా అయితేనే ఇదంతా తొలగిపోతుందమ్మా అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. నువ్వు ఎలాగైనా సరే ఒక్కరోజు దీపకు తల్లిలా ఉండి ఈ పెళ్లిని జరిపిస్తే చాలు అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి జ్యోత్స్న ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం అవునమ్మా, ఇప్పుడు వీళ్ళందరి ముందు మనం తొల వంచాల్సి వస్తుంది, అదే అది చేసేస్తే మనకి ఏ బాధ ఉండదు కదా, మనకి ఏ ఇరిగ్రేషన్ ఉండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర అయితే అన్నీ ఆలోచించి సరే నేను ఒప్పుకుంటున్నాను ఒక్క రోజుకి దీపకు తల్లిగా ఉండడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న కాంచన వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. చాలా thanks అమ్మా, నా మాటను నువ్వు మన్నించినందుకు అని చెప్పేసి అయితే అంటూ బయట వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు, పదండి వెళ్ళి బయట ఆ విషయాన్ని చెప్దామని చెప్పేసి అయితే సుమిత్రను కాంచనాని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే ఏంటి అమ్మ ఇంత సంతోషంగా వస్తుంది, నా మీద ఉన్న కోపమంతా పోయిందా, నేను ఇంత సంతోషంగా వస్తుంది బయటికి అని చెప్పేసి అయితే కార్తీక్తో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే నాకు అలాగనే అనిపిస్తుంది, ఇప్పుడు అత్తని చూస్తుంటే చాలా సంతోషంగా వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర నేను ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నాను, దీపకు తల్లిగా ఉండడానికి ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ లోపల ఏం జరిగిందో అమ్మను కనుక్కోవాలి అని చెప్పేసి అయితే అంటూ దీపతో అంటూ ఉంటాడు.